లిఫ్టింగ్ పెట్టా లిఫ్టింగ్ పెట్టారా?
లిఫ్టింగ్ అప్పుడే అయిపోయా బ్రో. అప్పుడే అయిపోయా బ్రో. అప్పుడే అయిపోయా బ్రో.
ఆహా.
అప్పుడు మొన్ననే అయిపోయా, మన టూ త్రీ టూ త్రీ అయిపోయా.
ఎంత ఎంత వచ్చింది average weight exactly?
Two point four
Two point four. Age
age thirty eight days.
thirty eight days two point four. ఎట్లా ఉంది బ్రదర్ వ్యామిగ్రో వాడిన తర్వాత, వ్యామిగ్రో కెనోటెక్స్ వాడిన తర్వాత ఎట్లా అనిపించింది?
చూడండి బ్రో, చూడండి బ్రో, బ్రో పక్కలాగా వేరే ఫార్మ్ ఉంది.
ఆ. ఉమ్,
వాళ్ళు ఓన్ ఫీడ్ వాడినారు, నేను ఓన్ ఫీడ్ వాడినాను. వాళ్ళు మెడిసిన్ వేరే ఉంది.
ఉమ్, ఉమ్,
నా మెడిసిన్ వామిగ్రో, కెనడా ప్లస్, వేరే సీడ్,
ఉమ్. ఓకే.
మామూలు కాల్షియం అంతే.
ఉమ్, ఓకే.
సో వాళ్ళకి నాకు చాలా డిఫరెన్స్ ఉంది.
ఆ,
వాళ్ళది ఫార్టీ టూ డేస్కి టూ పాయింట్ ఫోర్ ఉంది, నాది థర్టీ ఎయిట్ డేస్కి టూ పాయింట్ ఫోర్ వచ్చింది.
ఓకే. Good, thank you thank you.
so వాళ్ళకి వాళ్ళకి నేను ఇంకా ఫైవ్ డేస్ ముందరనే కోల్డ్ లిఫ్ట్ చేసినాను.
ఓకే.
సో మళ్ళీ ఇంకా నేను చెప్పే బేకలేదు, ఇంకా మీ మెడిసిన్ చాలా బాగుందని, ఇంకేం లేదు.
Thank you thank you brother. Karnataka Ballari నుంచి కదా? ఉమ్, చాలా బాగుంది. Thank you brother, thank you.
లేదు, చాలా చాలా బాగుంది బ్రో.
ఇంకా అయినా కూడా డిస్ మధ్యలో డిసీజ్ అటాక్ అయింది, ఐబిహెచ్ వచ్చింది, అయినా కూడా టూ పాయింట్.
అవును బ్రో, అది రాకుండా అది రాకుండా ఇంకా టూ పాయింట్ సిక్స్ వస్తుంది బ్రో.
అవునవును, బాగా వచ్చేది బ్రదర్.
పైన last batch last batch కానీ ఫార్టీ ఫోర్ డేస్కి టూ పాయింట్ నైన్ వచ్చింది ఫార్టీ ఫోర్ డేస్కి.
ఓకే.
వేరే ఫార్మ్ వాళ్ళది ఫిఫ్టీ సిక్స్కి టూ పాయింట్ ఫైవ్ వచ్చింది.
ఫిఫ్టీ సిక్స్ డేస్ అబ్బా.
నాది ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫోర్ డేస్కి టూ పాయింట్ నైన్ వచ్చింది. అందరూ ఆశ్చర్యపోతున్నారు. సో మాది బళ్ళారి తెలుసా మీది బళ్ళారి రాయలసీమ.
చాలా బాగుంది. ఉమ్, ఉమ్, అదే తెలుసు తెలుసు.
ఎండ మా చికెన్ కోల్డ్ ఉన్నప్పుడు ఎండ ఎండ నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ తెలుసా
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
నాకు టెంపరేచర్, కానీ అంత ఉండే కానీ బాడీ బాగా వచ్చింది, body weight.
Thank you thank you brother.
సరే బ్రో, నెక్స్ట్ టైం నెక్స్ట్ బ్యాచ్కి నాకు ఇది సజెషన్ ఆయిల్ కావాలి బ్రో నాకు.
నెక్స్ట్ బ్యాచ్ కూడా. ఉమ్,
నేను వాడితే కానీ రిజల్ట్ బాగుంది.
ఉమ్, ఉమ్. అప్పుడు ఫస్ట్లో చెప్పినప్పుడు నమ్మలేదు అనుకుంటా కదా.
నమ్మలేరు.
అదే అదే వ్యామిగ్రో వాడండి బ్రదర్ అని చెప్పాను, కానీ మీరు ఏమో చూద్దాం అన్నట్టు అన్నారు. తర్వాత మళ్ళీ తెస్తున్నారు.
రిజల్ట్ చాలా బాగుంది బ్రో, చాలా బాగుంది.
Thank you brother, thank you.